ఇప్పుడైతే నా ఛానల్ యొక్క ఇంట్రోని చూసేయండి. ఈ కేక్ ఆర్డర్ అయితే నాకు మా దగ్గర చర్చిలో ఉన్న సండే స్కూల్ చిల్డ్రన్స్ కోసం అయితే కేక్ ఆర్డర్ ఇచ్చారండి. సో వారైతే 80 పీసెస్ చేయమని చెప్పారు. అవి కూడా బేకరీ స్టైల్ బటర్ క్రీమ్తో అయితే ప్రిపేర్ చేయమని చెప్పారు. ఇక్కడ నేను 80 పీసెస్ చేయడానికి 6 స్పాంజెస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అది కూడా 8 ఇంచ్లో అయితే ప్రిపేర్ చేశాను. ఈ కేక్స్ అన్నీ కూడా నేను స్టవ్ మీదే ప్రిపేర్ చేశానండి, ఎందుకంటే నా దగ్గర ఓవెన్ లేదు. మీరు చూస్తున్న ప్రతి స్పాంజ్ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఎంత హైట్లో పొంగిందో మీరే చూస్తున్నారు కదా. ప్రతి స్పాంజ్ కూడా నాకు అలానే పొంగింది. సో ఇక్కడ మనకి మెజర్మెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నేను యూట్యూబ్లో చూస్తూ ఉన్నప్పుడు ఒక యూట్యూబర్కి వేరే ఎవరో కమెంట్ చేశారంట, ఎందుకంటే స్టవ్ మీద కేక్ జెల్తో కేక్స్ అనేది రావడం లేదని. వాళ్ళు ఏం చేశారంటే స్టవ్ మీద కేక్ జెల్తో రావడం లేదు అని, కానీ నేను ప్రతిదీ కూడా కేక్ జెల్తోనే చేస్తానండి. నాకు ప్రతి కేక్ కూడా పర్ఫెక్ట్గా బేక్ అయింది స్టవ్ మీద. సో వాటికి కూడా చాలా టిప్స్ అయితే ఉంటుంది. మీకు ఎవరికైనా కేక్ జెల్తో కేక్ చేయాలనుకున్న వారు నాకు కమెంట్ చేయండి, తప్పకుండా వాళ్ళకైతే నేను రిప్లై అనేది ఇస్తాను. ఇక్కడైతే నేను 6 స్పాంజెస్ ప్రిపేర్ చేసుకున్నాను. మీరు చూస్తున్నవి 4ఏను, ఎందుకంటే ఒకటేమో స్టవ్ మీద ఉంది, ఒకటేమో చల్లార్చడానికి పక్కనైతే పెట్టాను, అది షూట్ చేయడానికి అయితే నాకు అవ్వలేదన్నమాట. సో ఈ 6 స్పాంజెస్ నేను క్రీమ్తో ఫినిషింగ్ ఇవ్వడానికి నాకైతే నేను తీసుకున్న క్రీమ్ అయితే 300 గ్రామ్స్ అనమాట. సో 300 గ్రామ్స్కి నేను 600 గ్రామ్స్ అయితే ఐసింగ్ షుగర్ తీసుకున్నానండి. సో టోటల్గా అయితే 900 గ్రామ్స్ అయితే అయ్యిందనమాట. సో ఈ క్రీమ్తోనే నేను ఈ 6 స్పాంజెస్ని అయితే క్రమ్ కోట్ అయితే ఇచ్చానమాట. సో ఫినిషింగ్ అనేది ఇచ్చానమాట, ఫిల్లింగ్ ఇచ్చాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నా పక్కనే ఒక చెంబులో వేడి నీళ్ళు ఉండడము మీరు గమనిస్తున్నారు కదా. సో మనం ఇలా కట్ చేయడానికి కంపల్సరీ వేడి నీళ్ళు అనేది అవసరం అండి. బాగా హీట్లో అయితే ఉండాలి. నేను వీటిని బ్రెడ్ నైఫ్తో కట్ చేశానండి. సో బ్రెడ్ నైఫ్ని వేడి నీళ్ళలో ముంచుకుంటూ మనం కనుక పీసెస్ని కట్ చేసినట్లయితే అవి పర్ఫెక్ట్గా అనేది కట్ అవుతుందండి. సో అలా కాకుండా మనం ఓన్గా కట్ చేసేస్తే తప్పకుండా ఏమవుతుందంటే అది పక్కకి వరిగిపోతుంది, ఫినిషింగ్ అనేది కరెక్ట్గా రాదు, కటింగ్ అనేది కరెక్ట్గా రాదనమాట. సో ఇలాగ నేను కట్ చేయడానికి చుట్టూతా కూడా నేను కట్ చేసుకున్నాను అనమాట. బ్రెడ్ ఎక్స్ట్రా ఉండే బ్రెడ్ని కూడా నేను నైఫ్తో అనేది కట్ చేసుకున్నాను. సో చుట్టూతా కూడా మనకి పర్ఫెక్ట్ లుక్ అయితే వచ్చిందనమాట. సో ఈ విధంగా టోటల్గా అయితే మొత్తం నేను 6 స్పాంజెస్ని 80 పీసెస్కి అయితే కట్ చేసుకున్నాను. అంటే ఒక్క హాఫ్ కేజీ స్పాంజ్ నేను 16 పీసెస్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ నా దగ్గర 8 ఇంచ్ టిన్ ఒక్కటే ఉండింది. సో ఒక కేక్ వెంట ఒక కేకు, ఒక కేక్ వెంట ఒక కేకు నేను చేయడం జరిగిందండి. సో చాలా టైం అయితే పట్టింది. అంటే ఆల్రెడీ ఒక కేక్ స్టవ్ మీద ఉంటే ఇంకో కేక్ కోసం నేను మొత్తం ప్రిపేర్ చేసుకోవడం జరిగిందనమాట. ఆ విధంగా నేను సాటర్డే ప్రిపేర్ చేశాను. సాటర్డే ఆఫ్టర్నూన్ నుంచి నేను స్టార్ట్ చేశాను. ఆ రోజు ఆఫ్టర్నూన్ ఒక 3 స్పాంజెస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బయట అయితే నాకు కొంచెం పని ఉండింది. ఆ పని చూసుకుని మరలా నైట్ ఒక స్పాంజ్ను 2 స్పాంజెస్ ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఒకటి ప్రిపేర్ చేశాను అనమాట. ఎందుకంటే నాకు కొంచెం ఇంట్లో వర్క్ ఉండిందనమాట. ఆ వర్క్ చూసుకుంటూ ఈ cakes అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. కస్టమర్ ఇక్కడ నాకు ఎల్లో కలర్ కావాలని చెప్పారండి. సో క్రీమ్లో అయితే నేను ఎల్లో కలర్ని కలపడం జరిగింది. అలాగే పైన వచ్చేసి ఫ్లవర్ నేను పింక్ కలర్ని అయితే యాడ్ చేశాను అనమాట క్రీమ్లో. సో ఫైనల్గా అయితే ఈ పీసెస్ కట్ చేయడానికి ఈ విధంగా అయితే అయ్యిందనమాట. మీకు ఎలా అనిపించింది నాకు కమెంట్ చేయండి. ప్యాకింగ్ బాక్సెస్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది ఆల్రెడీ నేను 2 వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. తప్పకుండా ఇక్కడ మీరు నేనైతే చిన్న బాక్సెస్ చూపించడం జరిగింది. ఇక్కడ అయితే నేను పెద్ద బాక్సెసే చూపించాల్సింది. ఒక చిన్న క్లిప్ యాడ్ చేస్తుంటే బాగుండేది, మీకు ఒక ఐడియా వచ్చేది. సో టోటల్గా అయితే నేను ఇక్కడ 80 పీసెస్ ప్రిపేర్ చేయడానికి నాకు చాలా టైం అయితే పట్టిందండి. ఎందుకంటే నా దగ్గర ఓవెన్ లేదు కాబట్టి ఒక కేక్ తర్వాత ఒక కేకు, ఒక కేక్ తర్వాత ఒక కేక్ చేయడం జరిగింది. సో ఫైనల్గా చిన్నపిల్లలందరూ చాలా హ్యాపీ అయ్యారు అనమాట. అందరికీ బాగా నచ్చింది అన్నారు, కేక్ చాలా బాగుందని చెప్పి అయితే నాకు మంచి రివ్యూ అయితే ఇచ్చారు. సో టోటల్గా 80 పీసెస్ 10 రూపీస్ లెక్కన నేనైతే 800కి అయితే ఈ పీసెస్ అన్నీ సేల్ చేశాను. మీలో ఎవరికైనా చీరాల బాపట్ల సరౌండింగ్స్లో కనుక ఉంటే తప్పకుండా ఇలాగ ఫ్రెష్ cakes కావాలనుకుంటే నేను ఇలా 10 రూపీస్కి అయితే సేల్ చేస్తున్నాను. మీకు ఏమైనా కావాలనుకుంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. తప్పకుండా నా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, మీరు నాకైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ బోర్డు చూస్తున్నారు కదా, సో ఆ బోర్డుతో సహా నేను ప్యాకింగ్ బాక్స్లో పెట్టడం జరిగిందండి. ఒకవేళ నేను ఆ బోర్డు కనుక పెట్టకపోయి ఉంటే ప్యాకింగ్ బాక్స్ అనేది ఒరిగిపోయేది, అంటే స్టిఫ్నెస్ ఉండేది కాదు. సో అందువల్ల నేను 2 14 ఇంచెస్ బోర్డ్స్ అయితే నేను పెట్టడం జరిగింది. ఇక్కడ నేను కేక్ 10 రూపీస్కి సేల్ చేశాను కదా, సో అది మీకు ఎలా అనిపించింది నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ అయితే సపోర్ట్ చేయండి friends. Thank you so much for watching.